హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, పండగ వేళ భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే బంగారం వెండి ధరలు ఎంత మేర పెరిగాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్రేకులు ఫెయిల్ అయిన బండిలాగా బంగారం వెండి ధరలు పరుగులు పెడుతున్నాయి. నేడు మరోసారి గోల్డ్ సిల్వర్ ధరలు భగ్గుమంటున్నాయి. ఈరోజు కిలో వెండిపై ఐదు వేలు పెరగగా తులం గోల్డ్పై మూడు వందల ఎనభై పెరిగింది. ఇక హైదరాబాదులో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అంటే ఒక గ్రాము పద్నాలుగు వేల రెండు వందల యాభై మూడు, అలాగనే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పదమూడు వేల అరవై ఐదు రూపాయల వద్ద ట్రెండ్ అవుతుంది. అలాగనే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర కూడా మూడు వందల యాభై రూపాయలు పెరగడంతో ఒక లక్ష ముప్పై వేల ఆరు వందల యాభై వద్ద అమ్ముడవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల ఎనభై పెరగటంతో ఒక లక్ష నలభై రెండు వేల ఐదు వందల ముప్పై వద్ద ట్రెండ్ అవుతుంది. ఇక విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల ఎనిమిది వందలుగా ఉంది. అలాగనే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఎనభై వద్ద ట్రెండ్ అవుతుంది. ఇక కిలో వెండిపై ఐదు వేలు పెరిగింది. హైదరాబాదు బులియన్ మార్కెట్లో ఈరోజు కిలో వెండి ధర రెండు లక్షల తొంభై రెండు వేల వద్దకు చేరింది. ఇక ఢిల్లీలో కిలో సిల్వర్ ధర చూసినట్లయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేల వద్ద ట్రెండ్ అవుతుంది.